హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. నా ఈ ఛానల్ని లైక్ చేసే సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరికి శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీడింగు మీరు ఎప్పటి నుండి చూస్తారో అప్పటి నుండే ఈ రీడింగ్ మీకు వర్తించడం అనేది జరుగుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. మనం ఈరోజు ప్రస్తుతం మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది, వారు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనే దాని గురించి అయితే రీడింగ్ అయితే చెప్పుకుందామండి. వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క రీడింగ్ యాక్యురేట్గా రావాలి, యూనివర్స్ వారికి పాజిటివ్గా రావాలి. ఒక 10 కార్డ్స్ అయితే తీద్దామండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి మాట్లాడుకుందాం. వారి లైఫ్లో ఒక అథారిటీ ఫిగర్ అనేది ఉందండి. అంటే తనని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సను. తనని డామినేటింగ్ అనేది చేయడం అనేది జరుగుతుంది. తనైతే ఇలా యుద్ధం చేస్తూ ఉన్నారు థర్డ్ పార్టీ తోటి. చాలా యుద్ధాలు అయితే చేస్తూ ఉన్నారు సిచ్యువేషన్స్ తోటి. అంటే ఒక ఫ్యామిలీ ఉమెన్ అనే అథారిటీ ఫిగరు ఆరు థర్డ్ పర్సన్ కనబడుతూ ఉన్నారు. అది మీరు ఎలా తీసుకుంటే అలా మీకైతే రెజనేట్ అవుతుందండి. తన లైఫ్లో ఒక డామినేటింగ్ ఫిగర్ అనేది కనబడుతూ ఉంది. తన కంట్రోల్లో మీ పర్సన్ అయితే ఉన్నారండి. తను ఎలా అంటే తను ఎలా చెప్తే మీ పర్సన్ అలా వినాలండి. అంటే మీ పర్సను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళారు. వెళ్ళడం వల్ల తనకి ఇప్పుడు ఈ సిచ్యువేషన్ అయితే వచ్చేసిందండి. తను మీతోటి కూడా ఫాస్ట్లో చాలా గొడవలకు అయితే దిగడం అనేది జరిగింది. దిగేసి థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడము, అక్కడికి వెళ్ళడము, ఆ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో ఉండడము, మిమ్మల్ని చాలా ఇబ్బందులకైతే గురి చేయడం అయితే మీ పర్సన్ అయితే చేశారు. అందువల్ల మీ పర్సన్ లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్ అయితే వచ్చింది. తను అలా చేయడం వల్ల ఇప్పుడు మీకు ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది, సపరేషన్ సిచ్యువేషను ఇలాంటి ఈ ఇప్పుడు ఉన్న ఈ కండిషన్ అనేది మీకు ఏర్పడింది మీ ఇద్దరి మధ్యలో. తను ఇప్పుడైతే మీ లైఫ్లోకి రాలేక, తన లైఫ్లో ఉండలేక మీ పర్సన్ అయితే చాలా ఇబ్బందులు అనేటివి పడుతూ ఉన్నారు, చాలా కష్టాలు అనేటివి పడుతూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ తన మనసులో అయితే ప్రస్తుతానికైతే మీ గురించి అయితే ఆలోచనలు మొదలయ్యాయి. అక్కడ యుద్ధాలు చేస్తున్నాడు, ఈ యుద్ధం కంప్లీట్ అయిపోవాలి, థర్డ్ పార్టీని క్లోజ్ చేసేయాలి, మీ దగ్గరికి రావాలని తన మనసులో అయితే ఆలోచనలు అనేటివి మొదలయ్యాయి. ఇలా పెంటికల్స్ కప్స్ పట్టుకొని మళ్ళీ మీకైతే ఆఫర్ చేయాలని మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నాడు. స్టార్ కార్డ్ అనేది వచ్చింది. అంటే తన నెగిటివిటీ నుంచి మీ పర్సన్ పాజిటివిటీలోకి చేంజ్ కావడం అనేది అయితే జరిగింది. తన ఫాస్ట్లో ఉన్న లైఫ్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా క్లోజ్ అయిపోవాలి అని అయితే అనుకుంటున్నారు. థర్డ్ పార్టీని నుండి మూవ్ ఆన్ కావాలి అని, నాకు వద్దు థర్డ్ పార్టీ అని అయితే అనుకుంటూ ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ తనని చాలా కష్టాల పాలు చేస్తుంది, నన్ను చాలా బాధ పెడుతుంది, నన్ను మైండ్ గేమ్స్ అనేటివి ప్లే చేస్తుంది, ఒక నన్ను అన్ని విధాలుగా మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా నన్ను నష్టపరుస్తుంది, నేను తన మాయలో పడిపోయి వెళ్ళిపోయాను అని అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు అక్కడి సిచ్యువేషన్ అయితే క్లోజ్ చేసేసుకొని మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి తిరిగి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇగో ఇలా వెయిటింగ్ అనేది రావాలని అనుకుంటూ ఉన్నారు. మీకోసము కప్స్ పట్టుకొని, పెంటికల్స్ పట్టుకొని అది వెయిటింగ్ మోడ్లో అయితే ఉన్నారు. తన మనసులో 24/7 మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. మీ పర్సను ఆలోచిస్తూ మీ దగ్గరికి రావాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. నా పర్సన్ని నేను ఎప్పుడు చేరుకుంటాను, మాకు ఈ సిచ్యువేషను, ఈ లాంగ్ డిస్టెన్స్, ఈ పీరియడ్ అనేది ఎప్పుడు ముగిసిపోతుంది, నాకు వద్దు ఈ థర్డ్ పర్సన్ అని అయితే తనైతే అనుకుంటూ ఉన్నారు. మీ గురించి కూడా మీకు చేసిన దానికి నేను తనని ఇలా చేసి ఉండకూడదు, నేను చేయడం వల్లనే మాకు ఇప్పుడు మా ఇద్దరి మధ్యన ఇలాంటి ఈ కండిషన్ అనేది ఏర్పడింది, అలా ఇలాంటి లాంగ్ డిస్టెన్స్ సెపరేషన్ పీరియడ్ అనేది ఏర్పడింది, నేను తనకు చాలా నమ్మక ద్రోహం చేశాను, నా వల్లే తన ఇంత క్షోభకు గురైందని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. నాకు ఈ పీరియడ్ అనేది ఫాస్ట్గా కంప్లీట్ కావాలని మీ పర్సన్ అయితే డివైన్ని కూడా ప్రే చేస్తున్నారండి. మొక్కుకోవడము లాంటివి అన్నీ చేస్తూ ఉన్నారు, టెంపుల్స్కి వెళ్ళడం లాంటివి. నాకు థర్డ్ పార్టీ నన్ను మానసికంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా నష్టపరిచింది, నేను తన కంట్రోల్లో ఉండాలి, తను ఏది చెప్తే అది నేను ఇప్పుడు చేయాలి, నేను నీ దగ్గర అంటే మీతోటి ఉండేటప్పుడు మీ పర్సన్కి మీరు మీ పర్సన్ కంట్రోల్లో ఉండి తనకు ఏది కావాల్సిన ప్రతిదీ మీరు చూసుకునేవారండి. కానీ ఇప్పుడు అలా కాదు, తను థర్డ్ పార్టీ కంట్రోల్లో ఉండాలి, థర్డ్ పార్టీ చెప్పింది మీ పర్సన్ చేయాలి. అంటే మీరు మీ పర్సన్కి బానిస, ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పార్టీకి బానిస. అలా అయిపోయింది నా లైఫు. అసలు ఎలా అంటే గుడ్డెద్దు చేనులో పోయినట్టుగా ఉంది, ఆ గమ్యం అనేది లేదు లైఫ్కి, ఎలాంటి గోల్ అనేది లేదు, ఏదో ఉన్నామంటే ఉన్నామనేలాగా ఉండిపోయింది సిచ్యువేషను, నాకు వద్దు లైఫ్ అని అయితే మీ పర్సన్ అయితే ప్రస్తుతానికైతే అంటున్నారు. నాకొద్దు థర్డ్ పార్టీ అని పదే పదే అంటున్నారు. అసలు ఈ సిచ్యువేషన్ రావడానికి కారణాలు ఏంటి అని ఇప్పుడు మీ పర్సన్ మాకెందుకు గొడవలు అయ్యాయి, మా మధ్యలోకి ఎవరెవరు థర్డ్ పర్సన్స్ ఎవరెవరి ద్వారా ఇన్వాల్వ్ అయ్యారు, తను వల్ల ఇన్వాల్వ్ అయ్యారా లేకపోతే నా వల్ల ఇన్వాల్వ్ అయ్యారా, ఈ గొడవ అంతా కావడానికి ఎవరని ఇప్పుడు తన మనసులో ఆలోచిస్తూ ఉన్నారు. అందువల్ల మీ పర్సన్లో ఈ సిచ్యువేషన్ అనేది క్లోజ్ చేసేసుకోవాలి, మా పర్సన్ దగ్గరికి ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. ఇలాంటి బ్యాడ్ సిచ్యువేషన్స్ ఉంటే ఫ్యూచర్ గ్రోత్ అనేది ఉండదు, ఎలాంటి ఇంప్రూవ్మెంట్ అనేది ఉండదు. ఏదో ఉన్నామా అంటే ఉన్నాము, ఆ డేస్ అయితే గడిచిపోతూ ఉన్నాయి. ఇలా ఎన్ని రోజులు అని ఇలా ఉండాలి, దీనికి అసలు ముగింపు అనేది లేదా ఏంటి అసలు, నేను ఎందుకు థర్డ్ పర్సన్ని కంట్రోల్లోకి నేను ఇప్పుడు వెళ్ళిపోయాను, తనెవరు నన్ను కంట్రోల్ చేయడానికి అని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇది రెండు విధాలుగా వర్తిస్తుందండి, వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, అదర్ ఇంకా ఎనీ సిచ్యువేషన్ కూడా తీసుకున్నా కూడా వర్తిస్తుంది. థర్డ్ పార్టీని మీరు ఎలా రెజనేట్ చేసుకుంటే మీకు అలాగా. ఇది 30 to 40% మీది ఉంటేనే మీరు రీడింగ్ లాగా స్వీకరించండి, మీది కాకుంటే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఎవరికి వర్తిస్తుందో వారు మాత్రమే స్వీకరించండి, కానీ వాళ్ళు ఎంటర్టైన్మెంట్ పర్పస్లో స్వీకరించండి. అలా అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. మీ పర్సన్లో కూడా పాజిటివిటీ అయితే కలుగుతూ ఉంది. ఇలా మిమ్మల్ని ఒక స్టార్ లాంటి మిమ్మల్ని, ఒక కింగ్ ఆర్ క్వీన్ లాంటి మిమ్మల్ని నేను ఎంపరర్ పొజిషన్ అంటే తను ఒక ఎంపరర్ లాగా ఫీల్ అయ్యేవారంట మీ దగ్గర ఉన్నప్పుడు. మిమ్మల్ని ఒక బానిసలాగా ట్రీట్ చేయడం వల్ల నాకు ఇప్పుడు ఈ స్థితి అనేది వచ్చింది అని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఈ సిచ్యువేషన్ ఎప్పుడు క్లోజ్ అవుతుందని అది తన ఫ్రెండ్స్ని వాళ్ళకు చెప్పుకోవడము, అంటే ఇతరుల దగ్గర థర్డ్ పర్సన్ మీ గురించి ఏదైనా అనడాలు, అంటే మీ పాస్ట్ లైఫ్ గురించి ఏదైనా మాట్లాడినప్పుడు మీ పర్సన్కి అయితే చాలా కోపం వస్తుందండి. పదే పదే మీ పర్సను ముందు మిమ్మల్ని ఇప్పుడు అప్పుడు ఒకప్పుడేమో మిమ్మల్ని కావాలని థర్డ్ పర్సన్ తోటి మీ పర్సన్ అయితే మాటలు అనిపించేవారు. ఇప్పుడు మీ ముందు తన ముందు థర్డ్ పర్సన్స్ ఏమైనా మిమ్మల్ని అంటే మిమ్మల్ని ఏమైనా ఒక మాట అన్నారనుకోండి, వాళ్ళపైన మీ పర్సన్కి అయితే కోపం అనేది కలుగుతుందండి. అలా కోపం కలిగేసి మీ పైన లవ్ ఎమోషన్స్ అనేటివి అయితే కలుగుతూ ఉన్నాయి. నా వల్లే కదా నా పర్సన్ ఇన్ని మాటలు పడేసింది, అసలు నేనే కదా తనకి స్థితి కల్పించడానికి, లేకుంటే తన లైఫ్లో తను హ్యాపీగా కింగ్ ఆర్ క్వీన్ లాగా హ్యాపీగా ఉండేవాళ్ళు కదా, నేను వాళ్ళ లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చేసి మళ్ళీ తనని స్ట్రక్ పొజిషన్లో పెట్టేసి నా లైఫ్ నేను చూసుకొని బయటికి రావడం అయితే జరిగిందని ఇప్పుడైతే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. చాలా చాలా రిగ్రెట్ పడుతున్నాడు. తను తిరిగి మీ లైఫ్లోకి వచ్చేయాలని, మీతో రీయూనియన్ కావాలని అయితే మీ పర్సన్ అయితే కోరుకుంటున్నారండి.
ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. తనకి తన నెంబరు బ్లాక్లో నుంచి, అంటే మీ నెంబర్ ఇప్పుడు తను ఇక్కడ హై ప్రిస్టెస్ లాంటి ఒక అంటే డెవిల్ నేచర్ ఉన్న లేడీ తనని అబ్జర్వ్ చేయడం, ఫాలో అప్ కావడం వల్ల, ప్రతిదీ తన అప్డేట్ తెలుసుకోవడం వల్ల మీ నెంబర్ బ్లాక్లోనే ఉంచుతున్నారు. కానీ మీ పర్సన్ అయితే మీరు ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు అనేది అయితే ప్రతిదీ చెక్ చేసుకుంటున్నారండి. మీ పర్సన్ అయితే తను మీ గురించి మీకు తెలిసిన ఫ్రెండ్స్ రిలేటివ్స్ గురించి కూడా మీ ఎవ్రీ మూమెంట్ అనేది మీ పర్సన్ అయితే మీ గురించి సెర్చ్ చేసుకుంటూ ఉన్నారండి. తనకి మీరు కావాలంటే మీ పైన ఇలా పాజిటివ్ ఫీలింగ్స్ అయితే ఇప్పుడైతే తన మనసులో మొదలయ్యాయి. అన్నకొద్దు ఇలాంటి రిలేషన్స్, బ్యాడ్ రిలేషన్స్ అని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఈ ఈ ఇది ఎవరికి అయితే రీడింగ్ వర్తిస్తుందో అది మీ రీడింగ్ లాగా తీసుకోండి. నా ఈ రీడింగ్ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you all of you. Thank you divine, thank you universe, thank you gratitude. Once again మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి.